విధంగా ఇవాళ Machilipatnamలో ఎప్పుడూ జరగననేటువంటి అభివృద్ధి ఈ రోజున పోర్టును చూడండి ఎట్ట పరిగెత్తిస్తా ఉన్నాం. పోర్టును మేము ప్రారంభించబోతా ఉన్నాం. మీ వల్ల అయిందా? ఆ రోజున పోర్టు కావాలని ఇక్కడ పోరాటం చేసింది కొనకళ్ళ నారాయణరావు గారు, కొల్లు రవీంద్ర గారు, కొనకళ్ళ బుల్లయ్య గారు, అదేవిధంగా సిపిఐ, సిపిఐ అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆ రోజున పెద్ద ఎత్తున పోరాటం చేశారు. మీరేం చేశారని నేను అడుగుతా ఉన్నా. బియ్యం దొంగతనం చేసిన దొంగ కూడా ఇవాళ రాజకీయాల గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇంకా ఏంటంటే ఇంకా ఇంకా ఎన్ని నాటకాలు ఆడతారు మీరు? అంటే ప్రజలు మోసం చేద్దామనా? కాబట్టి ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. మీరు చేసినటువంటి దాడులు, మీరు చేసినటువంటి అన్యాయాలు ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తామన్నారు. ఇది ఎవరో మర్చిపోయేటువంటి విషయాలు కాదు. మీరు మా నాయకులను ఎంతమందిని ఇబ్బంది పెట్టారు? ఇక్కడ కొల్లు రవీంద్ర గారు, అక్కడ అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, సాక్షాత్తు శాసనమండలిలో బీదా రవిచంద్ర గారి మీద దాడి చేశారు, బీసీ వ్యక్తి మీద. చంద్రబాబు నాయుడు అంటే మేము అడుగుతా ఉన్నాం, మీరు మొట్టమొదటిసారిగా అధికారంలోకి వస్తే ప్రజావేదికను కూల్చి పరిపాలన స్టార్ట్ చేయటమే కాకుండా ఎప్పుడన్నా ఉందా భారతదేశ చరిత్రలో పార్టీ కార్యాలయం మీద దాడులు చేస్తాం? జాతీయ తెలుగుదేశం పార్టీ మీద కార్యాలయం మీద దాడి చేశారు. అదైన తర్వాత గన్నవరంలో దాడి చేశారు. ఆ రోజున మేము కూడా వెళ్ళాం, మేమందరం వెళ్ళాం. మేము బీసీ పెట్టమే, 15 రోజులు జైల్లో పెట్టేశారు, మాకు ఏం సంబంధం లేదు. ఏంటి అక్కడ ఒక బీసీ వ్యక్తి మీద దాడి జరిగిందని వెళ్ళాం, 15 రోజులు జైలుకి వెళ్ళి వచ్చాం. ఇంతకన్నా పాపం ఏమన్నా ఉంటుందా? ఎప్పుడన్నా మేమేమన్నా ఎక్కడన్నా మాకేం కేసులు ఉన్నాయా? మేమైనా వ్యాపారాలు చేసామా? ఎందుకు పెట్టారు ఆ రోజు అన్యాయంగా మా మీద పెట్టిన మాట వాస్తవం కాదా? ఎంతమంది మీద మీరు చేసింది మామూలు దురాఘాతాలు చేశారా? వీటన్నిటికి కూడా ఏదో మేము ఏం తెలీదు, ఇదంతా కూడా ఎప్పటికప్పుడు నాటకం ఆడితే వెళ్ళిపోద్ది అనుకుంటే ప్రజలు అమాయకులు కాదు, గుర్తుపెట్టుకోండి.
మొన్న గుడివాడలో చక్కని స్క్రిప్ట్ వెళ్ళాడు. కపట నాటక సూత్రధారి, నీ సంగతులు ఎవడికి తెలియవు, నువ్వేం చేస్తావో, ఎలా ఉంటావో, మరి నీ బీపీ ఎప్పుడు వస్తుందో, నీ షుగర్ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఓ బీసీ కులాన్ని అడ్డం పెట్టి నువ్వు ఏదో ప్రయత్నం చేయాలని చెప్పి పామరాలు రెచ్చగొట్టావు, పెడనీళ్ళు రెచ్చగొట్టావు, గుడివాడలో అల్లకొల్లాలు చేయాలని చూసావు. ఆ అమ్మాయి మా బీసీ మహిళ, మా ఆడపిల్లల్ని గౌరవించే సంస్కృతి మా తెలుగుదేశం పార్టీది. మీరు నీచంగా చూసి బీసీలకి ఏ స్థానం లేకుండా 50 చైర్మన్ పదవులు ఇచ్చి వాళ్ళు కుర్చీలు కూడా లేకుండా చేసిన చరిత్ర మీది.
మీరే మాట్లాడేది. మా గురుమూర్తి గారు చెప్పినట్టు అమర్నాథ్ గౌడ్ బీసీ కదా. ఈ జోగి వెళ్ళి అక్కడ ఏం చెప్పాడు? 2 50 రూపాయలు కట్టలు తీసుకెళ్ళి ఇచ్చి చదువుకోమన్నాడు. ఏంటిది మీ మాట్లాడేది బీసీ గురించి? అమర్నాథ్ గౌడ్ ఓ పక్కన సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఒక మాస్క్ అడిగినందుకు, ఆ మహానుభావుడు ఒక మాస్క్ అడిగినందుకే రోడ్డు మీద పడేసి చిత్రహింసలు పెట్టి నానా యాగం చేసిందుకు మీరు కాదా? ఏం చేస్తున్నారు? వాళ్ళ మాది తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ మొట్టమొదటిగా బొర్రా వెంకటస్వామి గారికి ఎమ్మెల్యే ఇచ్చారు. తర్వాత నడుకుదిటి నరసింహారావుకి ఎమ్మెల్యే ఇచ్చారు. తర్వాత మన మల్లేశ్వరం పెడనలో చూసుకుంటే మన అంకిం ప్రభాకర్ రావు గారికి ఎమ్మెల్యే ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి రుణం తెచ్చుకున్నారు. మన కాగితి వెంకటరావు గారికి అత్యున్నతమైన దేవస్థానానికి చైర్మన్ చేశారు. కొల్లు రవీంద్ర గారికి మంత్రి 4 శాఖలు ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇక్కడ ఎమ్మెల్సీ మా బచ్చులర్జున్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చారు. మచిలీపట్నం జిల్లా పార్టీ అధ్యక్షుడు ఇచ్చారు. మచిలీపట్నం చైర్మన్గా మరి ఇక్కడ అవకాశం ఇస్తే మచిలీపట్నం చరిత్రను రూపురేఖలు మార్చిన ఏకైక వ్యక్తులు తెలుగుదేశం పార్టీ వ్యక్తులు తప్ప మీరు ఏం చేశారని మాట్లాడుతున్నారు. మీరు రోడ్లు వేసాం, అదేసాం, ఇదేసాం ప్రగల్భాలు పలుకుతున్నారు. మీరు తప్పుడు మాటలు మాట్లాడుకోండి నాన్నగారు. మీకు ముందు ముందు ఉంది ముసళ్ళ పండుగ, చాలా చిత్రహింసలు పడతారు. మీరు ఏదో చేద్దాం, ఏదో పెడదాం, ఏదో బీసీలంతా బీసీలను రెచ్చగొడదామని చూస్తున్నారు. బీసీలంతా ఇందరు మావాడు చెప్పినట్టు బీసీ డిఎన్ఏనే టీడీపీ, బీసీ పార్టీ అంటేనే టీడీపీ. బడుగు బలహీన వర్గాలకే మా గురుమూర్తి గారు చెప్పినట్టు 20% రామారావు గారు రిజర్వేషన్ తీసుకొస్తే 34% చంద్రబాబు నాయుడు గారు ఇస్తే మీ బీసీలో ఉన్న నాయకుడు ఒక్కడన్నా మాట్లాడా? ఖబర్దారు ఒక్కడన్నా మాట్లాడా? ఆ 16,000 పోస్టులు పోయినాయే, మీకు సిగ్గులేదు? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? వాళ్ళు బీసీనని బీసీ ఐఎంఎన్ పెట్టి రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావా? ఏం చేసావు నువ్వు? కొల్లు రవీంద్రని జైల్లో పెట్టావు, యనమల రామకృష్ణ మన అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టావు. మరి ఎంతోమందిని జైల్లో పెట్టి వాళ్ళు పాపాలు ఊరిని పోతాయా? మా గురుమూర్తి గారిని, మా దొంతి చిన్న గారిని గన్నవరంలో జైల్లో పెట్టించారు. ఆ రోజు నేను కూడా పక్కనే ఉన్నా, నేను పక్కన మిల్లుకి తప్పుకుని వెళ్ళిపోయా, లేకపోతే నేను కూడా జైల్లోకి వెళ్ళేవాడిని. ఖబర్దార్ జాగ్రత్త.
ఇవాళ బీసీలు ఒక నిజాయితీ కలిగినటువంటి నాయకత్వాన్ని నమ్ముతారు. మీకు లేక గంటకు ఒక మాట, సిగ్గు తెచ్చుకోండి. మీరు ఎవరైనా చనిపోయిన వాళ్ళని పలకరిస్తే రాత్రి పొడి చేశారో అని భయపడతా ఉన్నారు. దయ ఉంచి పొద్దున్నే మీరు ఎవరన్నా పరమశిస్తాకి వెళ్తే భయపడుతున్నారు, రాత్రిగా నేను పొడి చేశారో అని. పిచ్చ పిచ్చ మాటలు మానుకొని ఉందాతనంగా ప్రవర్తించండి. ఇవాళ మీరు జిల్లా అధ్యక్షుడిగా, మాజీ మంత్రిగా మాట్లాడితే లోకేష్ గాడు లోకేష్ గాడు. మా ఓర్పు ఉన్నంత సరే, ఇంకొకసారి మా లోకేష్ బాబుని కానీ ఏకవచనంతో మాట్లాడితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఉందాతనమైనటువంటి రాజకీయం చేద్దాం. విమర్శలు ఏమైనా ఉంటే చెప్పండి, ఖచ్చితంగా స్వీకరిస్తాం. ప్రజల అభివృద్ధి కోసం ప్రతి అడుగు ముందు వేయటానికి వాళ్ళ కూటమి ప్రభుత్వం ముందుకుంది. ఇవాళ తల్లికి వందనం మీద రప్పారప్పాలు అడిచాం.
రేపు 15వ తారీఖున కూటమి ప్రభుత్వం మా నారాయణ గారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో రప్ప రప్ప నడిచిపోతా ఉన్నాం. అది మా చిత్తశుద్ధి, మా రప్ప రప్పతనం అంటే అది. 151 సీట్ల నుంచి 11కి దిగజార్చి మిమ్మల్ని 50,000 మైనస్తో ఇళ్లలో కూర్చోబెడితే కూడా మీకు సిగ్గు రావట్లేదు. మాట్లాడితే రప్ప రప్ప, ఆడేదో పెద్ద మగోళ్ళేగా గన్నవరం వాడు ఆడినెత్తి మాట్లాడుతూ ఉంటారు. ఇకపోతే నిన్న గుడివాడలో చూసాం కటారేశ్వర కుమార్ గారు. అయ్యా నువ్వు వెళ్ళి కొడాలి నాని గారు సంకనాకాలనుకుంటే నాకో, దానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. దానికి కులాన్ని తాకట్టు పెట్టి మాట్లాడితే మట్టుకి టేక్ కేర్. ఇవాళ బీసీలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుని ఉన్నారు. మీ సొల్లు మాటలు కానీ మీ పిచ్చి మాటలు కానీ వినే ప్రసక్తి లేదు. ఇవాళ గురుమూర్తి అన్నయ్య చెప్పినట్టు ప్రతి నియోజకవర్గానికి బీసీ మీటింగ్లు పెడతాం. మీ కళ్ళబొల్లి మాటల్ని, మీ తుగ్లక్ మాటల్ని ఖచ్చితంగా వివరించి చెప్తాం అని తెలియజేసుకుంటూ హెచ్చరిస్తూ ఉన్నాం. లోకేష్ బాబుని కానీ ఏకవచనంతో మాట్లాడినా, మా చంద్రబాబు గారిని గురించి మాట్లాడినా, రవీంద్ర గారి గురించి మాట్లాడినా ఇక నుంచి కూడా ప్రెస్ మీట్లు ఉండవు. వ్యక్తిగత దోషాలకి మేము ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం. కానీ మా నాయకుడు ఆదేశం అది కాదు. దాని మీద మీరు వాళ్ళు ఎంతైనా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగమే కానీ అమలైతే ఇవాళ ఈ కుక్కలు ఎవరు కూడా తెలుగు భాషను తెలుగు భాషగానే మాట్లాడతారు. గుర్తుపెట్టుకోండి, మా రెడ్ బుక్ రాజ్యాంగం కానీ అమలైతే మటుకి ఎవడి నోట్లోంచి అమ్మ అయ్యా బాగున్నారా ఈ పదాలే వస్తాయి తప్ప ఆడు ఈడు అనే పదాలకి స్వస్తి పలకాల్సి వస్తుంది. టేక్ కేర్ అని మీ అందరికీ హితవు పలుకుతాం.
నానిగారు, మీకు సూటిగా అడుగుతున్నాను, బీసీల మీద ప్రేమ మీకు కాంగ్రెస్ నుంచి ఎట్లా ఉందో వివరించి చెప్తాను సార్. మీరు ఒక బీసీ మంత్రి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నప్పుడు కొలుసు పార్థసారథి గారని ఒక మంత్రిగా చేశారు సార్, బీసీ నాయకుడు ఆయన కూడా. ఆయన్ని ఏ రోజైనా ఏ శంకుస్థాపనకైనా ఏ గుడికో బడికైనా మీరు ఎప్పుడైనా పిలిచారా మీ నియోజకవర్గంలో? మీ ఫ్లెక్సీ బ్యానర్లో చిన్న బొమ్మన్న వేశారా ఒక బీసీ మంత్రిని ఆ రోజున? అదే మంత్రి మళ్ళీ మీ వైసీపీలో ఎంపీగా పోటీ చేస్తాకు వచ్చినప్పుడు నీ దగ్గర నామినేషన్ వేయడానికి డబ్బులు లేవని చెప్పావు నువ్వు. ఇది జగమెరిగిన సత్యం. అప్పుడు నువ్వు ఎన్ని పదవులు, మీ నాన్న ఎన్ని పదవులు చేశాడు, నువ్వెన్ని పదవులు చేశావు? అప్పటికి నువ్వు ఈ ఈ ఈ వ్యాపారాలు ఎన్ని చేస్తున్నావు? అప్పటికే నామినేషన్ డబ్బులు లేవన్నావు ఒక బీసీ నాయకుడు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తాకు వచ్చినప్పుడు. నిజమా కాదా చెప్పండి నాని గారు. ఒక్క ఫ్లెక్సీలో ఒక బీసీ నాయకుడు మీరు బొమ్మ వేయించగలిగారు ఆ రోజున? ఆ రోజు బీసీ నాయకుడు మీరు ఎంత అవమానపరిచారు?
మీరు ఆ పార్టీలో ఉన్నారు, వాళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పుడే నీకు బీసీలు ఇష్టం లేదు. మీరు బీసీల గురించి మాట్లాడితే మేము వినాల్సి దౌర్భాగ్యం ఏడ్చింది మాకు. పోతే మీ దగ్గర ఖద్దరు పుల్లు ఉన్నారు, ఖద్దరు షర్ట్ వేసుకుని అయ్యయ్యో మాట్లాడుతున్నారు. మీరు కూడా చెప్తున్నారు మా 42 మంది కార్పొరేటర్లో ఎవరినన్నా తీసుకెళ్ళాలని చూస్తా అన్నారు. నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను నిన్ను, మీ కార్పొరేటర్ ఎమ్మెల్యే ఎలక్షన్కి ఎమ్మెల్యేకి మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోండి, కార్పొరేటర్కి మాకు వెయ్యండి చెప్పే కార్పొరేటర్ ఎంతమంది ఉన్నారు నీకు తెలుసా? వాళ్ళందరూ రవి గారి టచ్లో ఉన్నారా, నీ టచ్లో ఉన్నారా? నువ్వు చెప్పగలవా? అది దాని మీద నువ్వు డిస్కషన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. నువ్వు గెలిచిన ఆ కార్పొరేషన్ ఆ యొక్క వార్డులో నీకు మెజార్టీ రాదు. ఎందుకని? అది కొల్లు రవీంద్రతో టచ్లో ఉన్నట్ట, మీతో టచ్లో ఉన్నట్ట? జాగ్రత్త, కొల్లు రవీంద్ర కాదు సొల్లు రవీంద్ర అని అంటున్నావు. నీ సొల్లుకు మైకులు పాడైపోతున్నాయి, జిల్లా అంతా మైకులు తుడుచుకోలేక చచ్చిపోతున్నారు. ఇంకొకసారి మా బీసీ నాయకులు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏదో మీ సోకాల్డ్ నాయకులు చెప్తారు, హెచ్చరిస్తున్నాం, మాకు వచ్చు. అమ్మ పుట్టిల్లు మేనమామకి ఎరుక, అమ్మ పుట్టిల్లు మేనమామకి ఎరుక. జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకోండి. బీసీలు అంటే మీరేదో బీసీలను వరగ పెట్టినట్టుగా వెళ్ళిపోయిన మనిషిని మళ్ళీ రమ్మని ఒక క్రియేట్ చేయడం కోసం తీసుకు పంపించి బీసీలకు అన్యాయం జరిగిపోతుందంట. అసలు బీసీలు డిఎన్ఏ ఏంటో తెలుసా మీకు? టీడీపీ
ఆయన మర్డర్ కేసులు ఇరికించి 54 రోజులు మరి ఆయన్ని మరి జైల్లో పెట్టించావు. నీకు అధికారం ఆ రోజు చేతిలో ఉంది కాబట్టి, అధికారులు మీకు అనుకూల సహకరించారు కాబట్టి ఆ రోజున రవీంద్ర గారిని ముద్దాయం చేశారు. కానీ ప్రజలకు తెలుసు ఎవరు హత్య చేయించారు, ఎవరి హస్తం ఇక్కడ ఉంది, మరి కులాల్లో చిచ్చు పెట్టడానికి ఎవడు చేశాడనేది ప్రజలందరికీ తెలుసు. ఆ కేసు మరి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మాట్లాడే ఇది లేదు, కానీ అది ఎవరు చేయించారో కూడా ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేసుకుంటూ, నువ్వు మాత్రం జాగ్రత్త. మా నీలిమ, మా మంత్రి గారి సతీమణి మా నీలిమ గారి గురించి కూడా మాట్లాడటం జరిగింది. ఆమె కొల్లు ఫౌండేషన్ చైర్మన్గా అనేక అభివృద్ధి కార్యక్రమం, అనేక సంక్షేమ కార్యక్రమాలు స్పర్శ పెట్టారు. మరి మా ఆమె గారు ఎందరికో మానసిక రోగులకి వైద్యం చేయించారు, ఆదుకున్నారు. అలాగే ఈ రోజు కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా పనిచేస్తారు. ఆయన మరి రవీంద్ర గారు <clears throat> నియోజకవర్గంలో లేనప్పుడు ఆయన బిజీగా ఉంటే ఇంటి దగ్గర ఉండి ఎవరే సమస్య మీద వెళ్ళినా హాస్పిటల్స్ అవని, లేకపోతే ఇంకా ఏదన్నా ఆఫీసులో పనులు అవని ఏదన్నా ఉంటే ఆమె చెప్పుకుంటే ఎన్నో రకాలుగా అందరికీ ఎందరో ఎంతోమంది ఆమె గారు ఉన్నారు కాబట్టి మేము ఈ పని చేయించుకోగలుగుతున్నాం, మాకు ఈ పని అయింది, ఈ మెడికల్ మాకు సపోర్ట్ చేశారు వైద్యానికి అని అందరూ చెప్పుకుంటారు. నువ్వు లేనిపోని నీకు కావాలని గిట్టక బురద జల్లటాకి ఏంటంటే నీ భార్యని ఆ రోజున మరి బియ్యం 8,000 బస్తాలు మరి ఎక్కడ కాజేశారు, 2 కోట్ల రూపాయలు మీరు కట్టారు అంటే నేరం ఒప్పుకున్నట్టే కదా. అది నీ భార్య పేరు ఉంటే మరి ఆడ మనిషిని కూడా తీసుకొచ్చి కేసులు ఇరికిచ్చారంటే అదే నువ్వు రివర్స్గా మాట్లాడి ఈ రోజున మా నీలిమ గారి మీద బురద జల్లటాకి మరి కుటుంబం మీద ఇచ్చేటానికి చేస్తారు. జాగ్రత్త. ఎందుకంటే ఆ రోజున మరి ఒక కులంలో అంటే ముద్దాయిగా ఉన్నారు, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉందని మేము ఏమీ ఇదవ్వలేదు. ఆయన మరి ఆ రోజున 54 రోజులు జైలు చేసి వచ్చారు. కానీ ఇక ముందు ఏదైనా సరే ఇలాంటి రెచ్చగొట్టి ఇది మా కులాల్లో చిచ్చు పట్టే ఇది కానీ చేస్తే చాలా మరి తీవ్రమైన పరిణామాలు ఉంటాయి.